హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ Mahesh. Bigg Boss Telugu Bigg Boss season eight winner winner గా Nikhil Maliakkal నిలిచారు. టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఎవరో మీకు తెలుసు. ఈ అందరూ అనుకున్నట్టుగానే, అంటే నిఖిల్ అందరూ అనుకున్నట్టుగానే ముందు నుంచి అందరూ అనుకున్నట్టుగానే నిఖిల్ ఈ ఈ సీజన్ టైటిల్ విన్నింగ్ కప్ అయితే గెలిచాడు. అయితే అంతేకాదు, ఈసారి ఈ సీజన్ విన్నింగ్ కప్పుని ఏకంగా mega power star global hero Ram Charan చేతుల మీదుగా అందుకుంటున్నారు Nikhil Maliakkal. ఆ ముందు నుంచి టైటిల్ విన్నర్ ఎవరనే దానిపై చాలా ఉత్కంఠత అయితే కొనసాగింది. అయితే మొదటి నుంచి రేస్ లో ఉన్న వాళ్ళలో నిఖిల్ ముందున్నాడు. అయితే ఎవరెవరు నిఖిల్ తర్వాత ఎవరెవరు ఈ రేస్ లోకి వస్తారని చెప్పి చాలా ఉత్కంఠత అయితే కొనసాగింది. అందరూ రకరకాల పేర్లు అయితే అనుకున్నారు. నబీల్ అని, హరితేజ అని, అంతకుముందు ఆ పృథ్వీరాజ్ శెట్టి అని చెప్పి, విష్ణుప్రియ అని, యష్మి రావత్ అని చెప్పి, ఇలా రకరకాల పేర్లు అయితే వినిపించినాయి. కానీ అనూహ్యంగా టాప్ ఫైవ్ లోకి అయితే ఆ నిఖిల్, గౌతమ్, నబీల్, ప్రేరణ, అవినాష్ అయితే టాప్ ఫైవ్ లోకి వచ్చారు. అయితే ఇక్కడ నబీల్ కూడా టైటిల్ రేస్ లో ఉన్నాడు. చాలా కాలం నబీల్ నబీల్ కూడా టైటిల్ ఖచ్చితంగా నబీల్ కూడా కొడతాడు, ఒక సామాన్యుడు టైటిల్ కొట్టబోతున్నాడు అని చెప్పి కూడా చాలా హోప్స్ అయితే పెట్టుకున్నారు. అయితే ముందు నుంచి అయితే నిఖిల్ విషయంలోనే అంత పాజిటివ్ గా ఉంది. నిఖిలే టైటిల్ విన్నర్ అని చెప్పి చాలా ఎక్కువ శాతం మంది సోషల్ మీడియాలో కానివ్వండి, బయట కానివ్వండి, ఈ విషయం గురించి చర్చ అయితే జరిగింది. అయితే అను అనుకోకుండా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చినప్పుడు అనూహ్యంగా వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత రెండు మూడు వారాల తర్వాత విన్నర్స్ విన్నర్ గా అంటే టైటిల్ రేస్ లోకి గౌతమ్ అయితే వచ్చి చేరాడు. గౌతమ్ వచ్చి చేరాడు. వారం వారం పెరిగే కొద్దీ గౌతమ్ టైటిల్ రేస్ లో ముందున్నాడు. ఒక వారం నిఖిల్ వస్తే ఒక వారం గౌతమ్ కి ఎక్కువ ఓటింగ్ వస్తా వచ్చింది. సో ఫైనల్ గా ఫైనల్ రేస్ అంటే ఫైనల్ వీక్ లో గ్రాండ్ ఫినాలే వరకు కూడా గౌతమ్ నిఖిల్, గౌతమ్ నిఖిల్, గౌతమ్ నిఖిల్ అంటూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పోటీ పడ్డారు. చాలా వరకు గౌతమే టైటిల్ గెలుస్తాడని చాలా మంది అన్నారు. పాత ఇప్పటి వరకు హౌస్ లో ఉండి వెళ్ళిన కంటెస్టెంట్స్ కూడా గౌతమే విన్ అవుతారని అనుకున్నారు. సో వీళ్ళిద్దరి మధ్యనే ప్రధానంగా పోటీ నడిచింది. ఓటింగ్ కూడా వీళ్ళిద్దరి మధ్యనే ఎక్కువ శాతం నడిచింది. సో ఇద్దరులో ఎవరో ఒకళ్ళు విన్నర్ రన్నర్ అవుతారని చెప్పి ముందుగానే ఊహించారు. అనుకున్నట్టుగానే నిఖిల్ విన్నర్ అయ్యాడు, గౌతమ్ రన్నర్ గా నిలిచారు. అయితే టాప్ ఫైవ్ లో వెనక నుంచి చూసుకున్నట్టయితే టాప్ ఫైవ్ గా అవినాష్ ఉన్నాడు. అతను ముందు గ్రాండ్ ఫినాలే టికెట్ ని టాస్క్ లాడి మరి గెలుచుకున్నాడు. అయినా సరే టాప్ ఫైవ్ లో ఉన్నాడు. టాప్ ఫోర్ లో ప్రేరణ అయితే నిలిచింది. ఉన్న లేడీ కంటెస్టెంట్స్ అందరిలో ఆవిడ చాలా టాస్క్లు కానివ్వండి, ఇతర విషయాల్లో కూడా మంచి ప్రతిభ చూపించింది. సో టాప్ ఫోర్ కి వచ్చింది ఆవిడ. టాప్ త్రీ లో నబీల్ ఉన్నాడు. యాక్చువల్ గా టైటిల్ రేస్ లో ఎవరు వైల్డ్ కార్డ్స్ రాకముందు టైటిల్ రేస్ లో ఉన్నటువంటి నబీల్ టాప్ త్రీలోకి వచ్చాడు. సో ఇది కొంచెం ఆశ్చర్యకరమైన విషయం అనుకోవాలి. సో టాప్ టూ లో అంటే రన్నర్ గా నిలిచాడు గౌతమ్. టాప్ వన్ లో Bigg Boss Telugu season eight winner గా Nikhil Maliakkal అయితే నిలిచాడు. సో నిఖిల్ గోరింటాక్ సీరియల్ తో బాగా ఫేమస్ అయ్యాడు. మా టీవీ సీరియల్ తో తెలుగు మనసుల హృదయాల్ని గెలుచుకున్నాడు, తెలుగు హృదయాల్ని గెలుచుకున్నాడు. యాక్చువల్ గా అతను కన్నడ పరిశ్రమకు చెందిన వ్యక్తి. సో మైసూర్లో పుట్టాడు, అక్కడే చదువుకున్నాడు. దాని తర్వాత బెంగళూరుకు వచ్చి అక్కడ సినిమా ప్రయత్నాలు అయితే చేశాడు. సో అక్కడి నుంచి ఎక్కువగా కన్నడకు సంబంధించిన యంగ్స్టర్స్ అంతా సీరియల్స్ కోసం హైదరాబాద్ రావడం జరిగింది. టాలీవుడ్ లో బాగా ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో నిఖిల్ కూడా ఈ ప్రయత్నం చేశాడు. సో మా టీవీకి సంబంధించిన సీరియల్ సెలక్షన్ లో అతను సెలెక్ట్ అయ్యాడు. అంతకు ముందు వరకు జీరో లాగా ఉన్న నిఖిల్ ఈ మా టీవీలోకి రావటం, గోరింటాక్ సీరియల్ తో బాగా పాపులర్ అవటంతో అతని ఇమేజ్ అయితే పెరిగింది. సో గోరింటాక్ నుంచి అతడు ఇమేజ్ పెరిగింది, ఆడియన్స్ నెక్స్ట్ అతనికి ఫ్యాన్స్ అవటం, ఫ్యాన్స్ నుంచి అలా ఆ ఇమేజ్ తో అతను బిగ్ బాస్ లోకి రావటం జరిగింది. సో బిగ్ బాస్ లోకి వచ్చిన తర్వాత నిఖిల్ కి ఇంకా ఫ్యాన్స్ ఎక్కువైపోయారు. సో అతని ఆట తీరు, అతని స్వభావం, సౌమ్య స్వభావుడు అయితే బాగా అగ్రెసివ్ గా అవ్వాల్సిన చోట మాత్రమే అతను అగ్రెసివ్ అయ్యాడు. ప్రతి ఒక్క విషయాన్ని ఆలోచించి ఆడాడు. బిగ్ బాస్ లో అతని గేమ్ చాలా చాలా అంటే చాలా ఆ తెలివిగా ఆడాడని చెప్పుకోవాలి. ఏ విషయంలోనూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోలేదు. కొన్ని ఒకటి రెండు చోట్ల తప్పించి అతను ఎక్కడా తొందరపడలేదు. చాలా నిదానంగా అందరినీ కలుపుకొని వెళ్ళాడు. హౌస్ అందరు హౌస్ అందరిలో చాలా మందితో మాటలు పడ్డా కానీ వాళ్ళను కూడా కలుపుకుంటా వెళ్ళాడు. చాలా తెలివిగా ఆట ఆడాడు అని చెప్పాలి. టాస్క్ల విషయంలో విజృంభించాడు నిఖిల్. హోరాహోరీ టాస్క్లు ఆడాడు. నిఖిల్ కంటే బలవంతులు ఉన్నా సరే బిగ్ బాస్ హౌస్ లో నిఖిల్ ఆ టాస్క్లు గెలిచిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో హండ్రెడ్ పర్సెంట్ లో అతను ఆడిన టాస్కుల్లో నైన్టీ నైన్టీ ఫైవ్ పర్సెంట్ అతను టాస్క్లు గెలిచాడు. సో ఈ రకంగా అతను విన్ అయ్యాడని చెప్పాలి. బిగ్ బాస్ టీమ్ కానివ్వండి, నాగార్జున కానివ్వండి, ఫస్ట్ నుంచి నిఖిల్ కి సపోర్ట్ గానే నిలిచాడు నిలిచారు. సో టాస్క్ల విషయంలో, బిహేవియర్ విషయంలో, నెక్స్ట్ ప్రతి విషయంలోనూ అంటే అక్కడ హౌస్ తో అనుబంధం విషయంలో కూడా, బయట ఆడియన్స్ ఓటింగ్ విషయంలో కూడా నిఖిల్కే ఫస్ట్ వచ్చింది. సో ఎక్కువ శాతం ఓటింగ్ తో Nikhil Bigg Boss Telugu season eight winner గా నిలిచాడు. సో ఈ విషయంలో ఒక కన్నడ వ్యక్తి ఈసారి ఫస్ట్ టైం తెలుగుకు సంబంధించిన బిగ్ బాస్ టైటిల్ ని గెలుచుకొని వెళ్తున్నాడు. ఆ ఈ విషయంలో ఫస్ట్ నుంచి కొంచెం ఆడియన్స్ లో కూడా కాంట్రవర్సీ అయితే సోషల్ మీడియాలో అయితే ఇది నడుస్తా ఉంది. కన్నడ బ్యాచ్ అంతా సపరేట్ అయ్యారు, తెలుగు విన్నర్ గా గౌతమ్ కి టైటిల్ రావాలని చెప్పి ఒక చిన్న కాంట్రవర్సీ అయితే సోషల్ మీడియాలో నడుస్తుంది. సో నిఖిల్ కి ఈ టైటిల్ ఇవ్వటం తర్వాత సోషల్ మీడియాలో ఎలాంటి కామెంట్స్ వస్తాయి ఏంటి అనేది కూడా చూడాలి. సో నిఖిల్ ఎంతవరకు టైటిల్ కి అర్హుడని మీరు అనుకుంటున్నారు?
గౌతమ్ నిఖిల్లో ఎవరు టైటిల్ విన్నర్ అయితే బాగుండేది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో బిగ్ బాస్ కి సంబంధించిన ఈ ఈ విషయంలో మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో ఇది బిగ్ బాస్ ఫైనల్ విన్నర్ కి సంబంధించిన సమాచారం. సో చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.